అందరికీ నమస్కారం. ఈ వీడియోలో యాత్రా రచనలు, ఆ గ్రంథకర్తల గురించి తెలుసుకుందాం. ఇది తొమ్మిదో తరగతిలో ఒక చిన్న పట్టికగా ఇచ్చి జతపరచండి అని ఇచ్చాడు. దీనిలో నుంచి ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంది. ఎందుకంటే గత టెట్లో ఏడవ తరగతి పాఠ్యపుస్తకం చివరిలో ఇచ్చినటువంటి తొలి తెలుగు రచనలు అని ఇచ్చాం చూసారా. ఆ పట్టిక నుంచి పదకొండు అంశాలు అక్కడ ఇస్తే సుమారుగా ఎనిమిది తొమ్మిది ప్రశ్నలు అడిగాడు. అట్లాగా దీనిలో కూడా అవకాశం ఉంటుందని ఆల్రెడీ రెండు మూడు రోజుల క్రితం జరిగిన దాంట్లో కూడా ఈ పట్టిక నుంచి ఇవ్వటం జరిగింది. అందువల్ల ఇది మీకు ఏదైనా ఉపయుక్తం అవుతుందని దీన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాను. యాత్రా రచనలు, రూపకర్తలు. యాత్రా రచన అంటే తెలుసు కదా, ఎక్కడైనా ఒక ప్రదేశాన్ని చూసి యాత్ర చేసి వచ్చి ఆ చూసి వచ్చినటువంటి విశేషాలను వివరించి రాసేటువంటి రచనే యాత్రా రచన. మొదటిది ఆట జనికాంచె. ఆట ఆట జనికాంచె. సహజంగా ఆట జనికాంచె అనే పదం వినంగానే మనకి పదవ తరగతి పాత టెక్స్ట్ బుక్లో ప్రవరుని స్వాగతం అనే పాఠంలో పూర్వం అటజని కాంచె భూమి సూర్యుడంబర చుంబి శిరస్సరజ్జరి అనే పాఠం పద్యం గుర్తొస్తుందన్నమాట. అటజని, కానీ ఇది అటజని కాదు. కవి చక్కగా ఆట జని కాంచె, ఆట జని కాంచె అమెరికాలో ఉన్నటువంటి ఒక తెలుగు సంస్థ అన్నమాట. అక్కడికి వెళ్ళొచ్చిన సందర్భంగా రాసినటువంటి యాత్రా రచన ఎండ్లూరి, డాక్టర్ ఎండ్లూరి సుధాకర్ గారు. ఎండ్లూరి సుధాకర్ గారు ఈయన బిరుదులను కూడా నిన్న మూడు రోజుల క్రితం tet ఎగ్జామ్లో అడిగాడు. నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారు, నవయుగ వచన కవితా చక్రవర్తి ఎండ్లూరి సుధాకర్ గారు. కాబట్టి ఆటాజని కాంచే ఎండ్లూరి సుధాకర్ గారు గుర్తుంచుకోండి. రెండు, ఇనుప తెర వెనుక రావూరి భరద్వాజ. మూడు, నవభారతి మాలతీ చందూర్. ఒకసారి చదువుతాను, తర్వాత ఏదైనా కొండ గుర్తులు ఏమైనా ఉంటే చెప్తాను. రష్యాలో స్నేహయాత్ర వాస ప్రభావతి, నేను చూసిన అమెరికా అక్కినేని నాగేశ్వరరావు, కాశీయాత్ర చరిత్ర ఏనుగుల వీరస్వామి. ఇంతవరకు తొమ్మిదో తరగతిలో జతపరచండి అనే ఒక పట్టికగా ఇచ్చాడు. ఈ రెండు మనకు పాఠ్యపుస్తకాల్లో ఉన్నవి కాబట్టి వీటిని కూడా వాటికి జత చేశాను, ఎందుకంటే ఇవి కూడా యాత్రా రచనలే. నా ఉత్తర భారతదేశ యాత్ర బులుసు వెంకటరమణయ్య ఎనిమిదో తరగతిలో అనమాట. నా విదేశీ పర్యటన అనుభవాలు ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారు తొమ్మిదో తరగతిలోది. సరే, ఒకసారి ఏదైనా మొద్దు గుర్తులు ప్రయత్నిద్దామండి, ఎందుకంటే ఇవన్నీ గుర్తుంచుకోవడం కష్టం కాబట్టి తేలిగ్గా ఏదన్నా మొద్దు గుర్తు పెట్టుకుంటే ఆ గుర్తును చూసి మనకు వెంటనే స్ఫురణకు వస్తుందన్నమాట.
రెండో రచన చూద్దాండి, ఆటా జనికాంచే, ఎండ్లూరి సుధాకర్ గారు. రెండు ఇనుప తెర వెనుక. ఇది చాలా చక్కగా ఉంది కదా, మన యాత్రా రచనకు పేరు విభిన్నమైన పేరు, ఇనుప తెర వెనుక. తెర తెర అనగానే నాటికలు కానీ సినిమాలు కానీ, వెండి తెర కానీ బుల్లి తెర కానీ అంటారు కదా. తెర అనగానే మనకు ఒక యాంకర్ గుర్తు రావాలి, అనసూయ భరద్వాజ. అంటే అనసూయ వారి యొక్క భర్త గారి పేరు భరద్వాజ. కాబట్టి తెర అనగానే అనసూయ భరద్వాజ అని గుర్తు రావాలి, ఎందుకంటే సినీ రంగానికి చెందినవారు. భరద్వాజ ఎక్కడే భరద్వాజ, రావూరి భరద్వాజ, పాకుడురాళ్ళు రాశారు కదా. మూడవ జ్ఞానపీఠ బహుమతి పొందినటువంటి తెలుగు కవి, అంటే తెలుగు కవుల్లో మూడవ కవి అనమాట, జ్ఞానపీఠ పురస్కారం పొందిన కవి రావూరి భరద్వాజ. నవభారతి, భారతి మాలతి గుర్తుంచుకోండి, భారతి మాలతి. నవభారతి యాత్రా రచన రచించిన వారు మాలతి చందూర్, మంచి రచయిత్రి. నాలుగు రష్యాలో స్నేహయాత్ర. రష్యాలో స్నేహయాత్ర. భారతదేశానికి స్నేహం స్నేహబంధం కలిగిన దేశాలు ఏమిటి అంటే మొదటిగా చెప్పుకోదగింది రష్యా, తర్వాత ఇజ్రాయెల్. ఈ రెండు దేశాలని భారతదేశ మిత్రత్వ దేశాలుగా చెప్పుకుంటారు. రష్యా బ్రహ్మాస్ అనేటువంటి క్షిపణి అబ్దుల్ కలాం గారు ఉన్నప్పుడు రష్యాకి మనకి ఎంతో సంబంధం ఉండేది క్షిపణి పరంగా, క్షిపణుల దృష్ట్యా కానీ ఇతర ఇతర కూడా. కాబట్టి మనకి స్నేహితుడైనటువంటి దేశం రష్యా దేశం. అంత ఎంత స్నేహం అంటే ఆ దేశానికి మనం వెళ్ళాలంటే వీసా కూడా అవసరం లేదు, మొద్దు గుర్తు కోసమేనండి. రష్యాలో స్నేహయాత్ర వాసా ప్రభావతి. రష్యా మనకు వీసా అవసరం లేనటువంటి దేశం అని గుర్తుంచుకుంటే రష్యాలో స్నేహయాత్ర వాసా ప్రభావతి, వీసా కాదు, వాసా ప్రభావతి, మొద్దు గుర్తుగా వీసా. ఐదు నేను చూసిన అమెరికా. నేను చూసిన అమెరికా అక్కినేని నాగేశ్వరరావు. నేను చూసిన అమెరికా యాత్రా రచన పేరు అది, అక్కినేని నాగేశ్వరరావు. అమెరికాని ఆంగ్లంలో ఏమంటారు? U S A, Akkineni A N R, Akkineni Nageswararao. U S A U S A A N R. కాబట్టి అలా గుర్తుంచుకోండి, అక్కినేని నాగేశ్వరరావు గారు. అలాగనే ఆరు కాశీయాత్ర చరిత్ర ఏనుగుల వీరస్వామి. తొలి తెలుగు యాత్రా చరిత్ర గత టెట్లో అడిగాడు, మూడు రోజుల క్రితం ఈ ప్రశ్నను కూడా అడగటం జరిగింది, ఇప్పుడు జరుగుతున్న టెట్లో కూడా. కాశీ యాత్రా చరిత్ర, తొలి తెలుగు యాత్రా చరిత్ర, కాశీ యాత్రా చరిత్ర రచయిత ఏనుగుల వీరస్వామి.
తొలి తెలుగు రచనలు అనేటువంటి ఆ టాపిక్లో నేను వివరంగా చెప్పాను. మొద్దు గుర్తు కూడా చెప్పాను, అదే మొద్దు గుర్తు. కాశీ యాత్ర. కాశీ యాత్ర ఎవరున్నారు కాశీలో? ఏ స్వామి? కాశీ విశ్వేశ్వర స్వామి. ఏ స్వామి? వీరాస్వామి. కాబట్టి కాశీ యాత్ర చరిత్ర వీరాస్వామి. లేదా కాశీకి యాత్ర ఏనుగు మీద చేస్తే ఆ యొక్క స్వామి కృప కలిగిద్ది అన్నట్లు అనమాట. కాశీ యాత్ర చరిత్ర ఏనుగుల వీరస్వామి. కాశీ యాత్ర అని గుర్తుంచుకోండి, కాశీలో ఉన్న స్వామి వీరస్వామి. అంతవరకు ఇవేమో ప్రస్తుత పాఠ్యాంశాల్లో ఇవే కాబట్టి వీటిని కూడా జత చేశాను. నా ఉత్తర భారతదేశ యాత్ర. నా ఉత్తర భారతదేశ యాత్ర మనకు పాఠం కూడా ఉందన్నమాట, na yatra అనే పాఠం. నా ఉత్తర భారతదేశ యాత్ర. ఉత్తర భారతదేశం మొత్తం పులుసు తినే బతుకుతారండి, మళ్ళా కూరలు కాదు, పులుసు. పులుసు అంటే బులుసు వెంకట రమణయ్య. నా ఉత్తర భారతదేశ యాత్ర బులుసు వెంకట రమణయ్య. మద్రాసు నుంచి మొదలు పెడతాడు అనమాట ఆ పాఠ్యాంశంలో. రైలు ప్రారంభమైద్ది, ఉత్తర భారతదేశం మొత్తం తిరిగి చివరికి మద్రాసుకు చేరతారనమాట. కాబట్టి నా ఉత్తర భారతదేశ యాత్ర బులుసు వెంకటరమణయ్య. ఉత్తర భారతదేశం అంతా పులుసు తిని బతుకుతారు. నిన్న పరీక్షల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి టెట్లో రావు అనే కలం పేరు ఎవరిది అని అడిగారు. బులుసు వెంకటరమణయ్య గారిదే, మనకి కవి పరిచయంలో కూడా ఉంటుంది. అలాగనే చివరగా నా విదేశీ పర్యటన అనుభవాలు, తొమ్మిదో తరగతిలో ఉన్నటువంటి పాఠం, ఏ దేశమేగిన అనేటువంటి పాఠం అన్నమాట, యాత్రా రచనకు సంబంధించిన పాఠం. నా విదేశీ పర్యటన అనుభవాలు ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ. ఎలా గుర్తుంచుకోవాలంటే నా విదేశీ పర్యటన, అందరూ విదేశాలకు ఎందుకు వెళ్తారు? లక్ష్మీ కోసం. కాబట్టి విదేశాలకి సంపద, డబ్బు, అధికమైనటువంటి జీతం వస్తుందని వెళ్తుంటారు. కాబట్టి విదేశీ లక్ష్మి, విదేశం వెళ్ళినటువంటి వారికి లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ నా విదేశీ పర్యటన అనుభవాలు. ఇది చిన్న టాపిక్. ఈ టాపిక్ నుంచి ఏదన్నా ప్రశ్న వస్తే మరి చక్కగా మార్కు పొందుతారని ఆశిస్తూ ధన్యవాదాలు.